ఒకే కర్రీలో రెండు Currys ఎప్పుడైనా కలిపి వండారా? అలా ఈసారి వండి చూడండి, చాలా టైం కలిసి వచ్చిద్ది అనమాట. మనం చాలా టైం సేవ్ చేసినట్టు ఉంటుంది. అట్లాగే మన ఇంట్లో ఒక కూర తినని వాళ్ళు, అంటే వాళ్ళకి ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నా తినకూడదు అనుకునేటప్పుడైనా కూడా ఇలాగా చాలా పనికొస్తాయి అన్నమాట ఈ కూర అనేది. అంటే సపోజ్ నేనే తీసుకోండి, నాకైతే డెంగ్యూ ఫీవర్ వచ్చింది. సో నాకు ఎండు చేపలు తినకూడదు అన్నారు, నాన్ వెజ్ అనేది తినకూడదు అన్నారు. అయితే ఎగ్స్ తినొచ్చు అన్నారు. అందువల్ల నేను ఏం చేశానంటే ఫస్ట్ ఇదే కర్రీలో ఎగ్స్ వేసి ఫస్ట్ కూర వండేసాను. నెక్స్ట్ మళ్ళీ అదే కర్రీలో ఇట్లా వెండి చేపలు వేసి కూర వండాను అనమాట. ఒక్క కర్రీలో రెండు రకాలు వండాను. అది ఎలా ఏంటి అనేది ఇప్పుడు మీకు చెప్తాను నేను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టైం సేవ్ అవుతుంది. అట్లాగే రెండు Currys ఒకేసారి వండినట్టు ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అది ఎలా ఏంటి అనేది ఫస్ట్ చెప్తాను. ఫస్ట్ అయితే ఎండు చేపలు శుభ్రంగా ఒక 3-4 సార్లు కడగండి, ఎందుకంటే జిడ్డు వాసన అనేది పోయిద్ది. కడిగేసి పక్కన పెట్టుకోండి. అది వేయించాలి, ఎండు చేపలు వేయించి పక్కన పెట్టేసుకోండి. వేయించిన నూనె కూరకు వాడొద్దు, ఎందుకంటే వేయించిన నూనెలో ఎండు చేపలకు ఉన్న ఇసుక కానీ లేదంటే వాటి మీద ఉప్పులా ఉంటుంది కదా, అది కానీ నూనెలో ఉండిపోతుంది. సో ఆ నూనె వాడొద్దు, వేరే నూనె పోసి కూర స్టార్ట్ చేయండి. అట్లాగే కొంచెం చింతపండు కూడా నానబెట్టుకొని ఉండండి, ఎందుకంటే అది లాస్ట్లో ఎండు చేపలకి పోయాలన్నమాట, ఎగ్స్కి కాదు ఎండు చేపలకి పొయ్యాలి. ఇవి రెండు రెడీ చేసుకొని ఉండండి, ఎండు చేపలు వేయించుకొని ఉండండి, అట్లాగే చింతపండు నానబెట్టుకొని ఉండండి. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా సేమ్. ఆయిల్ పెట్టుకొని కరివేపాకు వేసుకొని, కొంతమంది కరివేపాకు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. కరివేపాకు వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకొని కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని ఇది కొంచెం వేయించేసుకోండి. కొంచెం దగ్గరికి అవ్వాలి. కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇందులోనే టమాటా ముక్కలు వేయాలి. మరీ దగ్గరికి అవ్వకూడదు, కొంచెం అంటే ఆ ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతే చాలు. ఆ తర్వాత కొంచెం టమాటా వేసుకొని ఆ టమాటా కూడా బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత కొంచెం సేపు ఉంచేయండి. ఇట్లా ఒకే టైంలో రెండు కూరలు వండినట్టయితే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి ట్రై చేయండి. మా చిన్నప్పుడైతే అసలు మాకు కూరలు వండటం కూడా రాదు. ఆ తర్వాత తర్వాత మ్యారేజ్ అయ్యాక నేర్చుకున్నాం అన్నమాట. చిన్నప్పుడు ఏ కూర వండినా వచ్చేది కాదు. ములక్కాయ వండితే అసలు ములక్కాయ ములక్కాయలాగే ఉండేది. అన్నం వండితే అన్నం అంతా చిమిడిపోయేది, తెలిసేది కాదు. మ్యారేజ్ అయిన తర్వాత ప్రతి ఆడపిల్ల నేర్చుకోవాలి కదా Currys అనేది. అట్లా ఇవన్నీ నేను ఓన్గానే నేర్చుకున్నాను, అంటే ఎవరో చెప్పినవి కాదు, నా ఓన్గా నేర్చుకున్నాను అనమాట. నేర్చుకుని అలా ప్రిపేర్ అవుతూ ఉంటాను. ఇలా టమాటా ముక్కలు వేసేసిన తర్వాత బాగా మగ్గబెట్టేయాలి.
ఇప్పుడు ఇది మగ్గింది కదా, ఇట్లా మగ్గిన తర్వాత మీరు ఎంత కారం తినాలి అనుకుంటే అంతే కారం వేసుకోండి. నేనైతే ఇప్పుడు 2 స్పూన్లు వేస్తాను. కొంచెం కారం ఎక్కువ తిన్న వాళ్ళు ఉంటారు, కారం తక్కువ తిన్న వాళ్ళు ఉంటారు. అట్లా మీకు కావాల్సినంత కారం వేసుకోండి. వేసుకున్నాక ఇందులోనే ఒక పావు లీటర్ నీళ్లు పోయండి. పావు లీటర్ నీళ్లు నేను అంటే మాది చెంబుతో పోస్తాను, నాకు అది చెంబు పావు లీటర్ చెంబు అనమాట. కొంచెం పావు లీటర్ నీళ్లు పోసిన తర్వాత మనం ఉడకబెట్టుకునే ఎగ్స్ ఉంటాయి, ఎగ్స్ కూడా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఎండు చేపలు చింతపండు చెప్పాను కదా, అట్లాగే ఎగ్స్ కూడా మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి అట్లాగే ఎగ్స్ కూడా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ ఎగ్స్ ఇప్పుడు నీళ్లు పోసిన తర్వాత ఈ కూరలో వేసేయాలన్నమాట. ఎగ్స్ ముక్కలు పెట్టండి, అంటే గాడి అంటాం కదా, చాకుతో కొయ్యండి. అప్పుడు ఈ గ్రేవీ అంతా కూడా కూరలోకి వెళ్ళి చందమామ లోపల చందమామ ఉంటుంది కదా సొన, మంచి టేస్ట్ వస్తుంది. ఆ కూరకి ఉప్పు కారం బాగా తగిలి మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. అట్లా ఒక్కొక్కరు అయితే ఒక ఎగ్ని 2 బద్దలుగా చీల్చేస్తారు, నేను 3 ముక్కల కింద కోస్తున్నా, గాడి పెడుతున్నాను. అలా పెట్టేసిన తర్వాత కొంచెం ఈ గ్రేవీ అంతా కొంచెం దగ్గరకు వచ్చేయాలి, అంటే ఎగిరిపోవాలి. దగ్గరకు వచ్చిన తర్వాత నేను తీస్తాను చూడండి. ఇలా దగ్గరకు వచ్చేయాలి. ఇప్పుడు ఆ ఎగ్స్ కొంచెం గ్రేవీ రెండు తీసేసుకోండి, పక్కన పెట్టుకోండి.
ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే గ్రేవీలో వేయించి పక్కన పెట్టుకున్న ఎండు చేపలు వేయండి. ఎండు చేపలు వేసాక చింతపండు పులుపు నానబెట్టుకుని ఉంచమని చెప్పాను కదా, ఆ చింతపండు బాగా పిసికి ఆ వాటర్ అనేది ఇందులో పోసేయండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మనం వాటర్ పోస్తాం కాబట్టి గ్రేవీ కోసం. నెక్స్ట్ ఏంటంటే ఈ ఎండు చేపలు ఏపి వేస్తున్నాం కదా ఇందులో, నీళ్లు పోయకపోతే ఆ చేప కరకరలాడుతూ ఉంటుంది అనమాట. సో నీళ్లు పోసి ఒక 10 నిమిషాలు మళ్ళీ ఉడికిస్తే చేప అనేది మెత్తబడిద్ది, గ్రేవీ కూడా కొంచెం బాగుంటుంది టేస్టీగా. చింతపండు ఎక్కువ వేయొద్దు, ఒక చిన్న నిమ్మకాయ అంత వేయండి చాలు, మరీ ఎక్కువ వద్దు. అంటే curry ఎక్కువ వండుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నేను కొంచెమే వండాను కాబట్టి కొంచెమే వేసాను. ఇలాగ దీన్ని ఒక 10 నిమిషాలు పావు గంట ఉడకబెట్టేయండి, సరిపోతుంది. ఫస్ట్లో వీడియో చూపించాను కదా ఎండు చేపల కూర బౌల్లో వేయటం, ఇంకంతే అనమాట. ఇది దగ్గరికి అయిపోయిన తర్వాత నేను బౌల్లోకి తీసి వేస్తాను. లాస్ట్లో పెట్టిన వీడియోనే, లాస్ట్లో తీసిన వీడియోనే మీకు ఫస్ట్ పెట్టాను అనమాట. అంతే, curry అనేది రెడీ అయిపోతుంది. ఒకే కర్రీలో 2 ఐటమ్స్ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. 2 Currys తిన్నట్టు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పత్తం చేసే వాళ్ళకి కూడా కొంచెం బాగా సెట్ అయ్యిద్ది అనమాట. మనకి టైం కలిసి వస్తుంది, మళ్ళీ 2 కూరలు విడిగా వండాలి అని చెప్పి లేకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.